ప్రేమలేనిపెళ్లి Ep.100. ధరణి మెల్లిగా నడవాలంటే నడుస్తుంది కానీ నిన్న అంతమందిలో ఎత్తుకుని తీసుకుని మెట్లు ఎక్కాడు కదా, ఈ రోజు నుంచి ఇంట్లో కూడా అలాగే చెయ్యాలని ఆశ. ధరణి సిగ్గుపడుతూ, నా మొగుడు నన్ను ఆయన గారి కొడుకుని మోయలేడేమో అనుకునేదాన్ని, మోస్తారని తెలిసాక ఆ ఛాన్స్ నేను ఎందుకు మిస్ అవుతా అన్నది. రణధీర్ ధరణి పెదవులు కసిగా కొరికేసి, ఈ పెదవులతో తీయగా నన్ను కిందికి తీసుకెళ్ళండి అనాలి కానీ ఉంటానో పోతానో అనే మాట నీకెందుకే, నా పక్కన ఉండి కూడా పోతాను అనే మాట వస్తే నేను ఎంత అసమర్థుడను అవ్వాలి అన్నాడు. ధరణి, అలా అనకండి, ఏదో సరదాగా అన్నా, సారీ సారీ అని నోటితో సారీలు చెప్తూ చెవులు పట్టుకుంది. ముద్దు ముద్దుగా ఉన్న ధరణిని మురిపంగా చూస్తూ రణధీర్ చేతుల్లోకి తీసుకున్నాడు. అక్కికి కొద్దిగా యామిని అలవాటైంది. యామిని దగ్గరే ఉంటుంది. ఇద్దరు ఎప్పుడో లేచి యామిని పాపకు పాలు పట్టాక ఇక అక్కడ అక్కి చేసే రణరంగం రణరంగం కాదు. యామిని అసలు ఒక ఆట ఆడుకుంటుంది అని చెప్పాలి. యామినికి వాస్తవంగా ఇక ఏమీ గుర్తుండటం లేదు. దాన్ని కేర్ చేయటం, దాని అల్లరి మాటల్ని, అది ఉండటానికి బుడ్డగానే ఉంది కానీ సటైర్లు మాటలు మాత్రం యామిని నొచ్చుకునేలా మాట్లాడుతుంది. యామిని గద్దించి పట్టుకునే లోపల పారిపోతుంది. అలా యామిని అక్కి వెనుక పరుగులు పెడుతుంది. అంత బుడ్డది యామినికి ఎలా దొరుకుతుంది? జింక పిల్లలా చెంగు చెంగున పరుగులు తీస్తుంది హాలు మొత్తం. యామిని, ఆగు నీ సంగతి చెప్తా, నీకు బాగా పెద్ద మాటలు అవుతున్నాయి అంటూ అక్కి వెనక పరుగులు పెడుతుంది. ధరణి నీ ఎత్తుకుని మెల్లిగా ఒక్కొక్క మెట్టు దిగుతుంటే రణధీర్ అక్కి వాళ్ళ మమ్మీ డాడీని చూసి పరుగులు పెడుతుంది. యామిని అక్కి చూసినప్పుడు పట్టుకుందాము అనుకొని వచ్చే వరకు అక్కి పారిపోవటం యామిని అప్పుడు చూసింది వాళ్ళని. యామిని మనసులో మంట మండుతుంది. ఎప్పుడు పెళ్ళం ధ్యాస తప్ప వేరే పని అంటూ ఉండదు. ఏదైనా మీటింగ్ అటెండ్ అవ్వాలన్నా పెళ్ళం పక్కనే పెట్టుకుంటాడు. వీడియో కాల్లో కూడా పెళ్ళంతోటే ఉంటాడు. కాసేపు కూడా ఆ పెళ్ళాన్ని వదిలి వచ్చేది లేదు. ఇతగాడికి ఏమైనా పెళ్ళంతో పని ఉందా అంటే అది లేదు. సరస శృంగారంలో PhD పట్టా పట్టినవాడు ఎటూ పనికిరాని పెళ్ళాన్ని పట్టుకుని కనీసం ఒక గంట కూడా బయటికి రాడే అని తెగ ఆలోచిస్తుంటే అక్కి వచ్చింది. యామిని సీటుపై రెండు పీకులు పీకి మరలా పారిపోయింది. దాని చిన్న చిన్న చేతులు మంట కలిగిస్తుంటే రుద్దుకుంటూ అక్కిని గుర్రుగా చూస్తుంది. అక్కి, నన్నే పట్టుకోలేకపోయావు, నువ్వేదో సాధించే దానిలా నిలుచుని చూస్తున్నావు అని దాని భాషలో అది ముద్దు ముద్దుగా చెప్తుంది.
అది కూడా పాపం యామినికే తగులుతుంది. యామిని కోపంగా ఆగు నీ సంగతి చెప్తా, నువ్వు దొరుకుతావు, నేను అనుకున్నది దొరుకుతుంది అని పరుగులు పెట్టింది. రణధీర్ కిందికి వచ్చే వరకు అక్కి దొరకకుండా పరుగులు పెట్టి రణధీర్ హాల్లో మెట్టు కింద అడుగు పెట్టడం పరుగున వచ్చి కాళ్లల్లో చేరిపోయింది. ఇప్పుడు యామిని రణధీర్ దగ్గరికి రాలేదు. చేతిలో ధరణి ఉంది. కాళ్ళు చుట్టేసింది అక్కి. రణధీర్ మెల్లిగా ధరణిని దింపుతూ అక్కీని ఎత్తుకున్నాడు. అక్కి యామినిని చూసి నొసలు ఎగరేసి సంకలు కొడుతుంది. యామిని బిక్క ముఖంతో రణధీర్ దగ్గరికి వచ్చి, బావా అది నన్ను ఏడిపిస్తుంది బాగా అని చెప్పింది. రణధీర్, ఇద్దరు మంచిగానే ఉంటారు కదా, కాసేపట్లో కొట్టుకుంటారేంటి అని రణధీర్ అంటుంటే యామిని మనసులో ఉన్నంతసేపు బానే ఉంటుంది, మీరు నా కంటికి కనపడతారు అనగానే నన్నేదో ఒకటి చేస్తుంది, తెలిసి చేస్తుందో తెలియక చేస్తుందో నాకే అర్థమై చావటం లేదు అనుకుంది. రణధీర్ యామినిని మౌనాన్ని గ్రహించి, అక్కి నా విషయంకొస్తే వాళ్ళ మమ్మీనే ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు తాగిస్తుంది. మళ్ళీ వాళ్ళ మమ్మీ లేకపోతే ఒక్కరోజు ఉండదు. కానీ నా విషయంలో మాత్రం దానికి అదే సెల్ఫిష్గా తయారవుతుంది. ధరణితో అయితే మరి అలా, మరి నీతోటి ఎందుకు అది గొడవకు దిగుతుంది అని అన్నాడు. యామిని మనసులో అది నాతో కూడా తమరి కోసమే అని అనుకుని, ఏమో మంచిగా ముద్దు ముద్దు మాటలు చెప్తుంది, తర్వాత సెటైర్లు బాగానే వేస్తుంది బావా, దాని వయసుకి ఆ సెటైర్లకు సంబంధం లేదు అంటుంటే రణధీర్ అక్కితో, ఏమ్మా పెద్దవారిని అలా అనవచ్చా అని అన్నాడో లేదో అక్కి తండ్రి ముఖం మొత్తం ముద్దుల వర్షం కురిపించింది. ఇంకేముంది, రణధీర్ సైలెంట్, యామిని ఉడుక్కోవటం, ధరణి ముసిముసిగా నవ్వుకోవటం. భరత్ రణధీర్ దగ్గరికి వచ్చి, బాబా రేపటికి ఏమి సామాన్లు తీసుకోవాలి అన్నాడు. నీకు తెలియదారా, అక్కి హౌసెస్ ఆర్చిని బాగా డెకరేట్ చేసి మామిడి తోరణాలు కట్టండి. ప్రతి ఇంటికి ఎవరికి వారు మామిడి తోరణాల పూలతో డెకరేషన్ చేసుకుంటారు. పూజకు కావలసిన సామాన్లు అయ్యవారితో వ్రతం చేపించుకోవడానికి మీ అక్క కూర్చోకూడదు కనుక మామూలుగా పూజ చేద్దాము. రేపు అయోధ్య రాముని ప్రాణ ప్రతిష్ఠ కనుక ప్రతి ఇంట్లో రాముణ్ణి కొలుచుకుంటారు, కావలసినవి మొత్తం పట్టుకురా అన్నాడు. భరత్ మరుసటి రోజు అలానే ఎంట్రన్స్కి పూలతో డెకరేషన్ చేపించి మామిడి తోరణాలు కట్టించాడు. అక్కి హౌసెస్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఎవరి ఓపిక కొద్దీ వారు ఎవరి ఇంటికి వారు డెకరేషన్ చేసుకున్నారు.
రణధీర్ ఇంటిని కూడా బంతిపూల తోరణాలతో, పచ్చని మామిడాకుల తోరణాలతో, ఇంటి ముందు రంగవల్లులతో చక్కగా చేశారు. వారి దేవుడి గదిలో ఉన్న వెండి రాముడు విగ్రహానికి పంచామృతాభిషేకం చేసి పూలతో అలంకరించి భక్తి శ్రద్ధలతో రణధీర్ శ్రీరామచంద్రుణ్ణి పరిపరి విధాలుగా కోరి తన కుటుంబంలో వారందరూ ఆయురారోగ్యాలను ప్రసాదించమని, సుఖశాంతులను ఇవ్వమని, అష్ట ఐశ్వర్యాలకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకుని ధరణికి సుఖవంతమైన కాన్పునిచ్చి తన ఆరోగ్యాన్ని మెరుగు చేయమని రణధీర్ మనస్ఫూర్తిగా ఆ బాలరాముణ్ణి కోరాడు. ధరణి నిండు మనస్సుతో దండం పెట్టుకుని అందరినీ చల్లగా చూడమని కోరింది. అలా అయోధ్యలో రామునికి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంటే ప్రతి ఇంట్లో కూడా ఎవరికి తోచిన విధంగా వారు రాముణ్ణి ఆరాధిస్తూ అయోధ్యలో రామ ప్రతిష్ఠ జరుగుతుంటే భారతీయులందరూ ఏకకంఠంతో రామనామ జపంతో ప్రతి ఇల్లు కోవెలే అయినది. అయోధ్యలో రామ ప్రతిష్ఠ జరుగుతుంటే ప్రతి ఒక్కరి మదిలో రాముడు కొలువై ఉన్నాడు. అలా కొన్ని రోజులు ముందుకు జరగగా విశ్వనాథం గారు శివజ్యోతులకు ముహూర్తాలు చూపించాడు. వారికి కూడా ఒక 20 రోజుల్లో ముహూర్తాలు కుదిరాయి. మరొక్కసారి అక్కి హౌసెస్లో పెళ్లి సందడి మొదలైంది. పెళ్లి హడావుడిలో అందరూ ఉన్నారు. యామిని మాత్రం తను రోజుకు ఒక రకంగా చక్కగా తయారై రణధీర్ కంట్లో పడాలని ఎంతో ప్రయత్నించినా రణధీర్ ధరణిని తప్ప ఎవ్వరిని చూడటం లేదు. యామిని తన అందచందాలతో రణధీర్ని పడేయలేకపోతుంది అని రేణు ఎలా చేసిందో అలా తను కూడా దక్కించుకోవాలి. ఇప్పుడు ధరణికి ఎలాగూ యామిని గురించి తెలుసు, తరువాత ధరణి ఒప్పుకుంటుంది అన్నట్టుగా రణధీర్ని సొంతం చేసుకుంటే ప్రయత్నాలు మొదలుపెట్టింది. సొంతం చేసుకునే ప్రయత్నాలు మొదలుపెట్టింది. ధరణి లేని టైంలో రేణు ఎలా చేసిందో అలా చెయ్యాలని ఒక విషపు ఆలోచన మొదలుపెట్టింది. ఇప్పుడు రణధీర్ ఎప్పుడో కానీ మందు తాగటం లేదు. రేణు అయితే మందులో కలిపిచ్చింది. యామిని ఎలా కలపాలి? ఆ డ్రగ్ సంపాదించటానికి కూడా యామిని చాలా జాగ్రత్తగా సాధించింది. అవకాశం కోసం చూస్తుంది. ఎలాగూ ధరణి డెలివరీలో ఆసుపత్రిలోనే ఉంటుంది. ఏదో ఒక టైంలో రణధీర్ ఇంట్లో ఉండక మానడు అని ధరణి డెలివరీ కోసం యామిని ఎదురు చూస్తుంది.
జ్యోతి శివల పెళ్లి అందరూ దగ్గరుండి చాలా అంగరంగ వైభవంగా చేశారు. శివకైతే ఏదో ఒలింపిక్స్లో కప్పు సాధించినంత ఫీలింగ్ వచ్చేసింది. పెళ్లి పెళ్లి అని ఆరాటపడిన వాడికి పెళ్లి జరిగింది. ఇక జ్యోతి తన సొంతం, తన గదిలోనే ఉంటుంది. ఇప్పుడు ఎవరి కళ్ళు కప్పి జ్యోతి దగ్గరకు వెళ్ళవలసిన అవసరం లేదు అని శివ ఆనందానికి అయితే అవధులు లేవు. జ్యోతికి అయితే భయం పట్టుకుంది. ఆత్రపక్షికి ఎంత చెప్పినా కాసేపే వింటున్నట్టు ఉంటాడు. తర్వాత యథా రాజా తదా ప్రజ అన్నట్టే చేస్తాడు. జ్యోతికి అయితే పెళ్లి జీవితం అంటేనే విరక్తి కలిగేలా శివ చేశాడు. జ్యోతి మామూలుగా అయితే శివతో పెళ్లి క్యాన్సిల్ చేపించుకోవాలి అనే అంత కోపంలో ఉంది. కానీ పెళ్లి పీటల మీద కూర్చునేటప్పుడు జ్యోతికి 3వ నెల. పెళ్లిలో అందరూ జ్యోతి చాలా తగ్గింది అని అంటుంటే ఎవరికీ ఏమి చెప్పుకోలేని పరిస్థితి జ్యోతిది. జ్యోతి తన పెళ్లిని తాను పరిపూర్ణంగా ఆస్వాదించలేకపోయింది. కన్నె పిల్లలా పీటలెక్కవలసింది కడుపుతోటి పెళ్లి పీటల మీద కూర్చుంది. శివ తాళి కడుతుంటే కూడా శివని తినేసేలా జ్యోతి చూస్తుంటే శివకి గొప్ప పేరు వస్తుంది. పెళ్ళైన 7వ నెలకి పెళ్ళం బిడ్డని కనేస్తుంది. అక్కడ జ్యోతి 10వ నెలకి కన్నా జనాలకు మాత్రం పెళ్లి కాగానే నెల తప్పింది, 7వ నెల బిడ్డ పుట్టాడు. అందుకే శివ మీసాలు తిప్పుతున్నాడు, ఆనందంతో గెంతులు వేస్తున్నాడు. ఈ విషయం శివకి జ్యోతికి తప్ప జ్యోతి నెల తప్పిన విషయం ఎవరికి చెప్పే పరిస్థితిలో వాళ్ళు లేరు. అందుకే పాపం జ్యోతి శివని పెళ్లి చేసుకోవటం తప్పలేదు. విశ్వనాథం గారు మరుసటి రోజు సత్యనారాయణ వ్రతం చేపిస్తామని అన్నాడు. శివకి విశ్వనాథానికి ఎలా చెప్పాలో తెలియదే. వ్రతం మీద నెలతప్పిన జ్యోతి కూర్చోకూడదు. జ్యోతి నెలతప్పిందని విశ్వనాథానికి చెప్పలేడు. కానీ వ్రతం ఎలా క్యాన్సిల్ చెయ్యాలో తెలియదు. శివ భరత్ని పిలిచి తన గోడు వెళ్ళబుచ్చుకోగా తప్పలేదు. భరత్, ఛీ ఎదవ, కనీసం కంట్రోల్గా ఉండకపోతే ఉండకపోయినా సేఫ్టీ అన్నా ఆలోచించుకోకుండా అలా ఎలా చేసి చచ్చావురా అన్నాడు. శివ సిగ్గుపడుతూ, సేఫ్టీ ఉంటే సాటిస్ఫై కావటం లేదురా అన్నాడు. భరత్, చి నోర్ముయ్, అదొక్కటేనా మార్గం, ఇంకా లేవా, పిల్స్ వాడొచ్చు కదా అని భరత్ అంటుంటే శివ, జ్యోతికి రెగ్యులర్గా ఏమీ పీరియడ్స్ రావు అంటే నేను ఇంత పెద్ద తోపుని అనుకోలేరా అన్నాడు. భరత్, నువ్వు తోపు అని మురిసిపోతున్నావా? జంతువులకు కూడా ఒక్కసారి క్రాసింగ్ తోటి కన్ఫర్మ్ అవుతుంది, అందులో నువ్వే జంతువు అన్నాడు. శివ నోరు కప్పలా తెరిచి, అలా అంటావేరా, నేను జంతువునా అన్నాడు. భరత్, మరి కాకపోతే కాస్తైనా ఆలోచన ఉండకూడదు, రేపు ఏదైనా తేడా జరిగితే జ్యోతిని లోకం ఎంత నిందిస్తుంది అని శివని తిట్టి మాకు సత్యనారాయణ నోములు పెద్దగా ఐరావు అని నువ్వు మీ చెల్లి చెప్పండి, అప్పుడు ఆపుతారు. లేకపోతే పెళ్లి తరువాత ఎవరైనా సత్యనారాయణ వ్రతం చేసుకోవటం కామన్గా ఉంటుంది అన్నాడు. శివ, కత్రినా నేను చెప్తే వింటుందా అన్నాడు. భరత్, ఎప్పుడు టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటుంటే ఎలా వింటుంది? నువ్వు ఏ రోజు చెల్లిలా దాన్ని చూడవు, అది ఒక అన్నలా నిన్ను చూడదు అని భరత్ అంటుంటే శివ, నీకు తెలియదురా బావా, దాన్ని నువ్వు కాబట్టి వేగుతున్నావు, ఇంకొకరు అయితే దాని నోరుకు ఎప్పుడో వదిలేస్తారు అన్నాడు. శివ వెనక కత్రినా ఉంది, శివ చూసుకోలేదు. భరత్ కత్రినాను చూస్తూ, అవునారా, నీ చెల్లిని చేసుకొని చాలా తప్పు చేశాను, దాన్ని వదిలేసి ఇంకో పెళ్లి చేసుకుందాము అనుకుంటున్నాను అన్నాడు. శివ, ఆ పని చెయ్యరా, నీ పెళ్ళయి సంవత్సరం అయింది, ఇంతవరకు పిల్లలు కూడా కనటం లేదు, అది ఎప్పుడు అరవటం కరవటమే అన్నాడు. భరత్, పాపం దాన్నెందుకు లేరా అనేది, దానికి బలం లేదు అనేసి నేనే దానికి తెలియకుండా పిలుసు వేస్తున్నాను అన్నాడు. శివ, అయినా నువ్వు దాంతో వేగలేవు, ఓ నూరేసుకొని పడిపోతుంది అని శివ అన్నాడు. కత్రినా అటు ఇటు చూసి అక్కడ చీపిరి కట్ట ఉంటే తీసి శివ సీటు మీద వీపు మీద ఇష్టానుసారంగా బాధేసింది. భరత్ నవ్వుతున్నాడు, శివ పరుగులు పెడుతున్నాడు. కత్రినాని గట్టిగా పట్టుకుని భరత్, మీ అన్నని వదిలేయమంటే, మీ అన్న వదిలేయమంటే నేను వదిలేస్తానా, ఎందుకే నీకంత కోపం అన్నాడు. కత్రినా, వీడిని అసలు ఏం చేయాలి భరత్, ఎవరైనా చెల్లి కాపురం పాడవుతుంది అనేసి కాళ్ళ వేళ్ళ పడతారు, వీడు చూసావా నన్ను వదిలేయమని ఎంత సింపుల్గా చెబుతున్నాడు, నువ్వు మెసేజ్ చేసి మీకు వ్రతం ఐరాదని చెప్పు అని నువ్వు చెప్తే ఎందుకో అని నేను వస్తే నా కాపురంలోనే కుంపటి పెడుతున్నాడు వీడు, వీడిని నేను అసలే హెల్ప్ చెయ్యను, వీడి భాగోతం అంతా బయట పెడతాను అని కత్రినా ఊగులు ఊగిపోతుంది. భరత్, వాడి గురించి కాదులే, పాపం జ్యోతి గురించి ఆలోచించి హెల్ప్ చేయి బంగారం, వాడిని వదిలేయమంటే వదిలేస్తానా అని భరత్ అంటుంటే కత్రినా అదే చీపిరి తీసుకుని వెనక్కి తిరిగి, అయినా నాకు పిల్లలు పుట్టకుండా నువ్వెందుకు ఆపుతున్నావు, ఈరోజు ఈ ఎదవ అన్నట్టే ఊళ్ళో కూడా అంటారు కదా కదా అని ఏడుపు ముఖం పెట్టింది. భరత్ కత్రినా చేతిలో చీపిరిని పక్కకు పడేసి, ఎవరి గురించో మనకెందుకే, నువ్వు బలంగా ఉంటేనే కదా నీకు ఇద్దరు కావాలంటున్నావు ఆడపిల్లలు, మనకిద్దరు ఆడపిల్లలు పుడితే ఒక అమ్మాయిని మా అక్కకి, ఒక అమ్మాయిని మీ అన్నకి ఇద్దాము అన్నాడు. కత్రినా, నాకు అసలే వద్దు ఇద్దరు, ఒక్కరు చాలు, వీడికి అసలే ఇయ్యను పిల్లని, నేనొక్క బిడ్డనే కంటాను, అది కూడా అఖిలేష్ బాబుకే ఇస్తాను, నాకు ఇద్దరూ వద్దు, వీడికైతే అసలే ఇవ్వను అని కాళ్ళు బాది మరీ చెప్పింది.
భరత్ కత్రినాని కౌగిలించుకొని, సరే సరే మనకొక పాపే కందాం, నువ్వు ఇప్పటి వరకు కమల పిల్లలు కమల పిల్లలు అన్నావు కదా, అందుకే నిన్ను బలంగా తయారు చేయాలని భరత్ కత్రినాని బుజ్జగిస్తున్నాడు. శివ బలంగా ఉంటే ఇద్దరు పుడతారారా అని పెద్ద డౌట్ని వెలబుచ్చాడు. భరత్, అరే నిన్ను మాత్రం రూములో పడేసి ఇరగ కుమ్ముడు కుమ్ముతా, 2-3 నెలలు పనికిరావు అన్నాడు. జ్యోతి లోపలికి వస్తూ, ఆ పని చెయ్యి భరత్, నాకు ఒక 2-3 నెలలు ప్రశాంతంగా ఉంటుంది అని జ్యోతి అంటుంటే శివ, ఒసేయ్ ఒసేయ్ ఇంత కష్టపడి పెళ్లి చేసుకుంటే నన్ను కొట్టిస్తావా, అది 2-3 నెలలు లేవకుండా అంటుంటే జ్యోతి, 2-3 నెలలు కాదు, నేను డెలివరీ అయ్యేదాకా లేకపోయినా వచ్చిన నష్టం ఏమీ లేదు అన్నది. భరత్ కత్రిన పకపకా నవ్వుతుంటే శివముఖం చిన్నబుచ్చుకున్నాడు. అలా నానా తంటాలు పడి పెద్దలను మాయ చేసి సత్యనారాయణ వ్రతం క్యాన్సిల్ చేపించారు. ఆ రోజే శాంతి ముహూర్తం పెట్టిస్తే శివ గెంతులు వేస్తున్నాడు, జ్యోతి ముఖం మాడిపోయింది. ఈ ముహూర్తం అన్నా ఒక నెల రోజులు లేకుండా ఉంటే బాగుండు అని బాధపడింది. అయినా వీడికి ముహూర్తాలతో పనేమిటి అని తనకు తానే తిట్టుకుంది. అలా శివ జ్యోతులు భరత్ కత్రినాలు హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.